మరి ఏంటంటారు అసలుకి మీకు పరిష్కారం చేయాలంటే ఏమనుకుంటున్నారు ఆటో వాళ్ళు?
మాకు పరిష్కారం చేయాలంటే ఆటో వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత మా జీవన ఆదాయం కోల్పోయాం. సంవత్సరానికి వచ్చి 25,000 ఇచ్చారనుకో, మా జీవన ఆదాయం ఎలాగోట సాధించుకుంటాం. అది మేము అదే కోరుకుంటున్నాం సీఎంని.
రికవర్ అవుతుంది. రికవర్ అవుతుంది.
అది
సంవత్సరానికి కాదు,
అది నెలకు 25,000 అంటే ఇవ్వలేరు అన్న.
నెలకు 25,000.
ఇప్పుడు ఇచ్చే సీఎం సంవత్సరానికి 25,000 ఇమ్మంటే
అన్నా మరి ఇప్పుడు ఎంత నష్టాల్లో కూడా ఈ పథకాన్ని తీసుకురావాలనే ప్రధాన కారణం ఏమనుకుంటారు చంద్రబాబు నాయుడు గారు?
ఇంతవరకు బయటికి రాలేదు కన్నా ఆటో వాళ్ళ గురించి. అక్కడ మామూలుగా కర్ణాటకలోనేమో ఫ్రీ బస్సు పెట్టారని అన్నారు.
అవును
మొన్న రేవంత్ రెడ్డి ఏమో కొత్తగా గెలిచి ఫ్రీ బస్సు పెట్టాడు.
అవును.
ఏమీ లేదు, 2 నెలలు ఏమో డిపో మూతపడి డబ్బులు కట్టలేక బస్సులు ఆపేశారు. మళ్ళీ తర్వాత రన్ చేశారు
ఫ్రీ బస్సేనా లేకపోతే అక్కడ?
ఫ్రీ బస్సు. అక్కడ కూడా ఆటో వాళ్ళకి ఇంతవరకు ఇచ్చిందన్న పథకం అన్నది ఏమీ లేదు.
లేదు.
ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కారు, ఫ్రీ బస్సు అన్నాడు, మహిళలకి బస్సు పెట్టారు.
నిత్యావసర సరుకులు కానీ రేట్లు కానీ ఎట్లా ఉన్నాయంట?
అన్ని రేట్లు ఎప్పుడు ఎలాగ ఉన్నాయి అలాగే ఉన్నాయి అన్న. Jagan ప్రభుత్వంలో ఎలాగ ఉన్నాయో ఈ ప్రభుత్వంలో కూడా అలాగే ఉన్నాయి, మార్పులు ఏమి లేదు.
కరెంట్ బిల్లులు కానీ
కరెంట్ బిల్లు అంటే అప్పుడు ఆ ప్రభుత్వంలో లేదు, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు మామూలుగా ఎస్సీలకి ఏమో 250 యూనిట్లు కావాలంటే కట్టే అది.
పథకాలు కూడా కట్ అవుతాయి. బండి పెట్టింది.